ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ తీసుకోమన్నారు. కానీ ఫస్ట్ డే నేను తీసుకోగానే అంత రిజల్ట్ ఉంటుందో ఉండదో అని టెన్షన్ పడ్డా. కానీ నైట్ నుంచే, ఫస్ట్ డే నైట్ నుంచే నాకు ఈవినింగ్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిందండి. ఫస్ట్ డే నైట్ నుంచే నాకు రిజల్ట్ తెలిసిందండి. నాకు హ్యాండ్ మూమెంట్ అనేది లేకుండే ఇంతకుముందు. నేను ఇక్కడ శారీ పిన్ను పెట్టుకోవాలన్నా కూడా ఒకళ్ళ హెల్ప్ తీసుకునేదాన్ని. అట్లాంటిది నాకు మూమెంట్ ఉందండి. ఇదంతా హ్యాండ్ మూమెంట్ ఉంది. ఈ స్వెల్లింగ్ అంతా పూర్తిగా తగ్గింది నాకు.
Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehab Centre, Hyderabad. మన ముందు నిలబడ్డ ఈ మేడం గారు ఉన్నారు. ఈ మేడం గారికి వచ్చిన ప్రాబ్లం ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. తను మన దగ్గరకు వచ్చినప్పుడు breast cancer, బ్రెస్ట్ క్యాన్సర్లో కీమోథెరపీ కానీ తనకున్న సర్జరీ కానీ అది అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో దాని తర్వాత వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఆ ప్రాబ్లంతో మన వాళ్ళు ఎవరో పేషెంట్స్ రిఫర్ చేస్తే ఇంత దూరం వచ్చారు. సో దాని ఆమెకు వచ్చిన ప్రాబ్లం ఆ మాటలు తెలుసుకుందాం. బిఫోర్ that ఏంటంటే left hand, arm, forearm and wrist hand వరకు మొత్తం కంప్లీట్గా స్వెల్ అయిపోయింది. ఎంత ఎంతవరకు స్వెల్లింగ్ ఉందంటే ఈ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ తను మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా స్వెల్లింగ్ ఉండే. ఇంకా ఈ ఆమెకి ఇచ్చిన మనం అడ్వైజ్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ ఉండాలి మేడం, ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు చాలా బాగా తగ్గుద్ది అని చెప్తే తనకు లీవ్స్ కానీ అడ్జస్ట్మెంట్, ఎందుకంటే తను ఫిజికల్ డైరెక్టర్, సో దానికి లీవ్స్ కానీ తనకి అవన్నీ అడ్జస్ట్మెంట్ అవ్వలేక ఈసారిగా నేను సెవెన్ డేస్ తీసుకుంటాను, సెవెన్ డేస్లో ట్రీట్మెంట్ నాకు నచ్చితే కనుక నేను మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకున్నాను అంటే తన మాటలను విందాం ఎంతవరకు తగ్గింది ఏంటనేది. నమస్కారం మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నమస్కారం అండి.
మీ ప్రాబ్లం ఏదైతే మీరు సఫర్ అయ్యారో, మీకు సర్జరీ ఏదైతే అయిందో ఆ క్యాన్సర్ సంబంధించింది, దాని తర్వాత పోస్ట్ ఆపరేటివ్లో ఏమైంది, మీకు ఏ ప్రాబ్లంతో ఇక్కడికి వచ్చారో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, మా వ్యూవర్స్ కూడా వింటారు.
సార్ నేను నిజామాబాద్ డిస్టిక్ అండి, మాది బోధన్ మండలు. నా పేరు సుజాత, ఫిజికల్ డైరెక్టర్ అండి. అయితే నేను ట్వంటీ ట్వంటీ టూలో బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్ సికింద్రాబాద్లో తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత thirty radiations, eight chemos, surgery అన్నీ అయినాయి. అయిన తర్వాత నాకు వచ్చేసి సైడ్ ఎఫెక్ట్ వల్ల ఈ చేతి అనేది లెఫ్ట్ హ్యాండ్ బాగా స్వెల్లింగ్ వచ్చిందండి. నాకు తిమ్మిరి కానీ హ్యాండ్ మూమెంట్ కానీ ఏది లేకుండే. సుధాకర్ డాక్టర్ గారు బోధన్లో ఉంటారు, సారు రిఫర్ చేశారు ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది అని. మా పెద్ద బాబు కూడా ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకున్నాడండి. నెక్ ప్రాబ్లం ఉంటే తీసుకున్నాడు. బాబు కూడా చెప్పాడు అన్నట్టు, చాలా బాగుంటుంది మమ్మీ ఒకసారి నువ్వు రా అని అంటే నేను ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ అయిందండి. ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ తీసుకోమన్నారు. కానీ ఫస్ట్ డే నేను తీసుకోగానే అంత రిజల్ట్ ఉంటుందో ఉండదో అని టెన్షన్ పడ్డా. కానీ నైట్ నుంచే, ఫస్ట్ డే నైట్ నుంచే నాకు ఈవినింగ్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిందండి.
ఫస్ట్ డే నైట్ నుంచే నాకు రిజల్ట్ తెలిసిందండి. నాకు హ్యాండ్ మూమెంట్ అనేది లేకుండే ఇంతకుముందు. నేను ఇక్కడ శారీ పిన్ను పెట్టుకోవాలన్నా కూడా ఒకళ్ళ హెల్ప్ తీసుకునేదాన్ని. అట్లాంటిది నాకు మూమెంట్ ఉందండి, ఇదంతా హ్యాండ్ మూమెంట్ ఉంది. ఈ స్వెల్లింగ్ అంతా పూర్తిగా తగ్గింది నాకు. హ్యాండ్ కూడా ఎట్లా అంటే చాలా టైట్గా ఉండేది, అసలు చాలా ఇబ్బంది పడ్డా నేను. ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. వన్ వీక్ ట్రీట్మెంటే చాలా ఫ్రీగా ఉంది కాబట్టి ఇక నాకు లీవ్స్ కూడా లేవు. ఫిఫ్టీన్ డేస్ తీసుకోమన్నారు. ఈ వన్ వీకే నాకు పూర్తిగా తగ్గిపోయింది ఎయిటీ పర్సెంట్. ఇంకా ట్వంటీ పర్సెంట్ అంటే నేను లీవ్స్ సెట్ చేసుకొని మళ్ళీ వస్తానని సార్ వాళ్ళకి చెప్తున్నాను.
మీకు ఎక్కడ కానీ మనం ఎక్కడైనా మెడిసిన్స్ ఇవ్వడం కానీ లేదంటే ఇంకేదైనా ఇంజెక్షన్స్ చేయడం కానీ అటువంటి ఏమైనా జరిగిందా?
ఇక్కడ ఇంజెక్షన్స్ ఏమి ఇవ్వలేదు, మెడిసిన్స్ కూడా ఏమి ఇవ్వలేదండి. ట్రీట్మెంట్తోనే నాకు రిలీఫ్ ఉందండి. ఏమి ఇంజెక్షన్ ఇవ్వలేదు, ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు.
మీకు ఎలా ఉంది మేడం ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, అకామిడేషన్ కానీ, హాస్పిటాలిటీ అంతా ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగున్నారు అసలుకి.
మీకు రూమ్లో ఎటువంటి? Thank you madam.
ఏదున్నా కూడా నిమిషంలోనే పిలవగానే అందుబాటులో ఉంటున్నారు.
అండ్ ఇంకోటి, మీకు ఆ రూమ్ కంఫర్టబుల్ ఎలా ఉంది, బాగుందా?
చాలా బాగుందండి, అన్నీ కూడా బాగున్నాయి.
ఈ ట్రీట్మెంట్ రూమ్స్ కానీ?
ట్రీట్మెంట్ రూమ్స్ కానీ ఇక్కడ ఉండే విధానం అన్నీ చాలా బాగుంది. మనకి ఏసీ రూమ్ కానీ, ఏసీ కానీ, టీవీ కానీ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. హాట్ వాటర్ కావాలన్నా కూడా మెయిన్ నాకు నొప్పి అనేదండి.
దీనికి అన్నిటికన్నా ముఖ్యం మీకు నొప్పి తగ్గడం, మీకు అది తగ్గింది.
నొప్పి చాలా నొప్పి, నాకు నిద్ర రాని రాత్రులు టూ ఇయర్స్ నుంచి నాకు నిద్ర ఉండేది కాదండి. బాగా ఛాతీలో పెయిన్, చెస్ట్లో పెయిన్, ఇదంతా స్వెల్లింగ్ రావటము, పెయిన్ రావటము, డైలీ ఏడ్చుకుంటూనే లేసేదాన్ని నేను.
ఓకే
ఇక్కడికి వచ్చాక ప్రశాంతంగా నిద్రపోతున్నానండి.
మేడం, ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఈ రిజల్ట్ పొందారో ఇక్కడ, మీరు మీతోనే ఆపకుండా మీ చుట్టుపక్కల మీరు యాజ్ ఏ ఫిజికల్ డైరెక్టర్గా మీకు ఏంటంటే నలుగురిలో పేరుంటుంది, మీరు చెప్తే నలుగురు వింటారు.
అవునండి,
అవేర్నెస్ మీరు జనాల్లోకి తీసుకెళ్ళి మీకు ఇంకెవరికైనా ఇబ్బంది ఇలా సఫర్ అవుతుంటే, అంటే not only ఈ క్యాన్సర్ పేషెంట్ పోస్ట్ ఆపరేటివ్లోనే కాకుండా కూడా బ్యాక్ పెయిన్ ఉన్నా, నెక్ పెయిన్ ఉన్నా, సియాటికా పెయిన్ ఉన్నా, నీ పెయిన్స్ ఉన్నా వాళ్ళకి ఎటువంటి మందులు లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించే బాధ్యత మాది. కొంచెం మీరు గుర్తుపెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళ నలుగురికి రిఫర్ చేయండి. ఎందుకంటే ఈ వైద్యం గురించి నలుగురు తెలియాలి.
చేస్తాను. అవును,
మెడిసిన్స్ వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో మీకు తెలుసు, ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో మీకు తెలుసు, స్టిరాయిడ్స్ తీసుకోవడం వల్ల కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో కూడా మీకు తెలుసు. సో మనం అటువంటి ఇక్కడ ఎక్కడ వాడం కంప్లీట్. ఇక్కడ ఏంటంటే మాకు ఇప్పుడు మీరు ఎంత పేషెన్స్గా ఉండి మీరు ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నారు, పేషెంట్ అనే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పేషెన్స్, పేషెంట్కి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పేషెన్స్ ఉంటే బ్రహ్మాండమైన రిజల్ట్ వాళ్ళకి కనపడుతుంది. అది మేము ఏంటంటే మేము ఇప్పటివరకు మనం ఎన్ని వీడియోస్లో చెప్పున్నామో అన్నీ చెప్పున్నాం, బట్ మీలాంటి వాళ్ళు ఇంకా నలుగురు చెప్తే అది బాగుంటుంది, నలుగురు తెలుసుకుంటారు. Thank you madam, thank you so much.
thank you sir.